నమస్తే, నా పేరు కళ్యాణ్ తెన్నేటి. సమ్మర్ హాలిడేస్ అయిపోతున్నాయి, స్కూల్ స్టార్ట్ అయిపోతున్నాయి. లాస్ట్ ఇయర్ పర్ఫార్మెన్స్ కంటే ఈ ఇయర్ పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉండాలి. ఏం చేయాలో నేను ఒక మెథడ్ చెప్తా, దాన్ని ఫాలో చేయండి. నేను చెప్పే మెథడ్ పేరు కైజన్ మెథడ్. అంటే ఏ రోజు పని ఆ రోజు చేయాలి. ఒక చార్ట్ తెచ్చేసుకోండి, దానిపైన రాసేసేయండి. మీ రూమ్లో, స్టడీ రూమ్లో పేస్ట్ చేసేయండి, సేయింగ్ that ఈ రోజు హోంవర్క్ ఈ రోజు చెప్పింది నేను ఈ రోజే చేస్తా, ఈ రోజు సబ్జెక్ట్ ఈ రోజు చదువుకుంటా, మ్యాండేటరీ. కైజన్ ప్రిన్సిపల్ ఏంటంటే కొంచెం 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 ఎవ్రీడే చేస్తుంటే you can do great work. దీంట్లో నేను ఒక ఎక్సలెంట్ పద్ధతి చెప్తా దీన్ని రిసీవ్ చేసుకోవడానికి. ఒకవేళ స్కూల్లో చెప్పింది ఫస్ట్ మనం ఎగ్జామ్ రాయాలంటే ఫస్ట్ ఇక్కడ ఎక్కాలి కదా. ఇక్కడ ఎక్కాలంటే నేను ఒక చిన్న స్మాల్ 2 to 3 tips చెప్తాను, వినండి. క్లాస్లో టీచర్ చెప్పేటప్పుడు చేతులు, పెన్సిళ్ళు, ఎరేజర్లు, ఫ్రెండ్స్తో మాట్లాడవన్నీ ఆపేసి టీచర్ చెప్పేటప్పుడు ఫుల్ 100% అటెన్షన్ ఇవ్వండి, వినండి. ఒక వర్క్ ఒక టైంకే చేయండి. ఆడుకునేటప్పుడు ఆడుకోండి, చదువుకునేటప్పుడు చదువుకోండి, తినేటప్పుడు తినండి. ఏ పని చెయ్యాలో ఆ పని చేయండి తప్ప మల్టీ వర్క్స్ అన్ని దాంతో కలిపి చేయకండి. బ్రెయిన్ కన్ఫ్యూజ్ అయిపోతుంది. కానీ టీచర్ వన్స్ లెసన్ స్టార్ట్ అయితే మాట్లాడద్దు, ఫోకస్ పెట్టండి, చెప్పింది వినండి, ఏమీ చేయదు. ఏం చేయాలి మీరు? చేతుల్ని ఫోల్డ్ చేయండి, లాక్ చేయండి, చూపుని టీచర్ పైన నిలపండి, బోర్డు పైన నిలపండి, అటు ఇటు చూడొద్దు, ఫ్రెండ్స్తో మాట్లాడొద్దు. సబ్జెక్ట్ అయిన తర్వాత ఇంటికి వచ్చి క్విక్గా ఫ్రెష్ అయిపోయి తినేసి వెంటనే దాన్ని రిఫర్ చేసేసుకుని హోంవర్క్ చేసేసుకుని ఒకసారి రీడింగ్ చేయడం అనే హ్యాబిట్ని మ్యాండేట్ చేసుకోండి. దాని తర్వాత do your routine regular work. Believe me, ఇది మ్యాజిక్లా పనిచేస్తుంది. కైజన్ మెథడ్ ఏంటి? ఎవ్రీడే కొంచెం కొంచెంగా మాస్టర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, వొకాబులరీ ఎలా డెవలప్ చేయాలి.